Hello friends, welcome to Lahari World. ఇవాల్టి వీడియోలో మనం సేమియా పులిహోర ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ సేమియా పులిహోర చాలా ఈజీగా మనం ఇంట్లో తయారు చేసేసుకోవచ్చండి. అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా సేమియా పులిహోర ఎలా తయారు చేసుకోవాలో, ఈ పులిహోర తయారీకి ఏమేం పదార్థాలు కావాలో చూద్దాం. ఒక కప్పు సేమియా, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు వీటిని ఒక్కొక్క టీ స్పూన్ చప్పున తీసుకోవాలి. ఎండుమిర్చి మూడు, పచ్చిమిర్చి రెండు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, జీడిపప్పు కొద్దిగా, నిమ్మకాయ ఒకటి, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్. సేమియా పులిహోర తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఒక లీటర్ నీటిని యాడ్ చేసుకోవాలి. ఇలా నీటిని యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకుని మనం మూత పెట్టి నీటిని బాగా మరిగించుకోవాలండి. కొద్దిసేపట్లో నీరు ఇలా బాగా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మరుగుతున్న నీటిలో ఒక కప్పు సేమియా ఉంది కదండి, ఆ సేమియాను వేసేసుకోవాలి. ఇలా వేసుకుని హై ఫ్లేమ్లోనే మనం నాలుగు నిమిషాల వరకు సేమియాని ఉడికించుకోవాలి. నాలుగు నిమిషాల్లో సేమియాను ఒకసారి చెక్ చేసుకోవాలి. సేమియా కొద్దిగా పలుకుగా ఉంటుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీన్ని ఒక స్ట్రైనర్లోకి వడకట్టుకోవాలి. కొద్దిగా పలుకుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే సేమియా పూర్తిగా ఉడికిపోతే పులిహోర పొడి పొడిగా రాదండి. ఇప్పుడు ఇలా స్ట్రైనర్లోకి వడకట్టుకున్న సేమియాలోకి చన్నీళ్లు పోసుకోవాలి. ఇలా మనం చన్నీటిని యాడ్ చేయడం వల్ల సేమియా పూర్తిగా మెత్తగా అవ్వకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ సేమియాని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక పాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత దీంట్లో మనం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. వీటన్నిటిని మనం ఒక్కొక్క టీ స్పూన్ చప్పున వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొద్దిసేపట్లో ఇవి మంచి కలర్ వస్తాయి. ఇప్పుడు దీంట్లో మనం ఎండుమిరపకాయలు అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. దీంట్లో మనం చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిసేపట్లో బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వడకట్టి చల్లారి పెట్టుకున్న సేమియా ఉంది కదండి, ఆ సేమియాను వేసేసుకొని నిదానంగా తిప్పుకోవాలి. నిదానంగానే తాలింపును సేమియాకు పట్టించాలి. గరిటతో బాగా గట్టిగా తిప్పేస్తే సేమియా బ్రేక్ అవుతుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఈ తాలింపును సేమియాకు పట్టించండి. దీంట్లో మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం సేమియాను ఉడికించుకుంటున్నప్పుడు సాల్ట్ను వేసుకున్నాం కదండి, అందుకే చెక్ చేసుకుని సాల్ట్ని యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి నిమ్మరసాన్ని తీసుకుని ఆ నిమ్మరసాన్ని కూడా సేమియాలోకి యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని కాసేపు పక్కన పెట్టుకుని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో రుచికరమైన సేమియా పులిహోర రెడీ అయిపోతుంది. సేమియాను ఉడికించుకున్నప్పుడు జాగ్రత్తగా ఉడికించుకుంటే పులిహోర ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. చాలా తక్కువ టైంలోనే ఎంతో రుచికరంగా ఉండే ఈ సేమియా పులిహోరను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
మీరు కనుక మొదటిసారి నా వీడియోను చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.